Hi friends, welcome to Icon Kitchen. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎప్పుడైనా మిగిలిపోయిన అన్నంతో ఎగ్ రైస్ని చేశారా? చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా బాగా నచ్చుతుంది ఈ విధంగా కనుక ఎగ్ రైస్ని చేశారంటే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అంతానం కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. అన్నం కారం ఉంటే సరిపోతుంది, ఎగ్ ఉంటే సరిపోతుంది, అంతే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ egg rice అనేది. దానికోసం మనం ముందుగా రాత్రి మిగిలిపోయిన అన్నం కానీ వేడివేడి అన్నంని కానీ ఏదైనా తీసుకోవచ్చు. దీంట్లోకి కారం వేసుకోవాలి, పొడి కారంని వేసుకోవాలి. ఒకవేళ చిన్నపిల్లలకి పెడితే కనుక కారం చాలా తక్కువగా వేసుకోండి, ఎందుకంటే వాళ్ళు తినలేరు కారం ఎక్కువ ఉంటే కాబట్టి. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ అన్నంలో మొత్తం కారం కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బగోన పెట్టుకొని దీంట్లోకి ఒక పావు దాకా ఆయిల్ని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక నాలుగు గుడ్లని కొట్టిపోస్తున్నానండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని గుడ్లను వేసుకోవచ్చు, అన్నం క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఎగ్ అయినా ఎక్కువ వేసుకోవచ్చు, పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు కాబట్టి ఎక్కువ కనిపించిన కొద్దీ. నాలుగు గుడ్లని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడంతా పసుపుని వేసుకోవాలి. అలాగే కాస్తంత సాల్ట్ని వేసుకోవాలి. ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఈ ఎగ్గుని కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టే కలుపుకోవాలి. ఒక త్రీ మినిట్స్కి మనకు రెడీ అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి, కలపకుంటే మాత్రం కింద మాడిపోతుంది ఎగ్ అనేది. ఇలా గరిటెతోని రౌండ్గా తిప్పుకుంటే ఇంకా బెస్ట్. చూడండి, ఇంకొక వన్ మినిట్లో రెడీ అయిపోతుంది. చూడండి, ఎగ్ మొత్తం ఈ విధంగా చేసుకోవాలి. ఉండలు ఉండలుగా చేసుకొని దీన్ని కూడా మనం రైస్ని కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బగోన్లో ఇంకొక పావంత ఆయిల్ని వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ అంత ఆవాలు, అర టీ స్పూన్ అంత జీలకర్ర. ఆవాలు అన్నది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. బట్ జీలకర్ర మాత్రం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఆవాలు చిటపటమన్నాం కదా, దీంట్లోకి ఒక రెండు మూడు వెల్లుల్లిని దంచి వేసుకోవాలండి. వెల్లుల్లి ఎంత వేస్తే టేస్ట్ అంత బాగుంటుంది ఈ ఎగ్ రైస్లో కన్నది. వెల్లుల్లిని మాడనివ్వాలి, అప్పుడే టేస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పంట కింద పడ్డ కొద్దీ చాలా బాగుంటుంది వెల్లుల్లి. అలాగే దీంట్లోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, కాస్తంత కరివేపాకు. నేను కారం ఎక్కువ తింటాం కాబట్టి పచ్చిమిర్చి కూడా వేసాను. మీరు తక్కువ తింటే పచ్చిమిర్చి అవాయిడ్ చేయండి, కారం వేసాం కాబట్టి. ఓసారి కలుపుకొని దీంట్లోకి అర టీ స్పూన్ అంత పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. గుడ్డు కొట్టుకున్న బగోన్లోనే మనం వేసాం కాబట్టి ఇలా నురగ వస్తుంది. ఈ నురుగు ఎందుకు వస్తుందో అనే డౌట్ రాకని చెప్పాను మీకు. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న అన్నం గుడ్డుని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది నేను కలిపే క్లిప్ అనేది తీయలేకపోయినా, ఎందుకంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకోవాలి, ఇంకో చేత్తో కలపడం చాలా కష్టం కాబట్టి, సపోర్ట్ లేకుండా కలపడం చాలా కష్టం కాబట్టి నేను చూపించలేకపోయినా. మీరు మంచిగా కలుపుకోండి ఒకసారి వేసుకొని. చూడండి, మొత్తం కలిసే విధంగా కలుపుకొని చివర్లో కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అంతే, చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి egg rice. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఐకాన్ కిచెన్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా క్రియేట్ చేశాను, మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంతకు ముందు ముందు వీడియోస్ చేయగలుగుతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంతకీ నా పేరు చెప్పలేను కదా, నా పేరు నిఖిత. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. ఇంతవరకు ఓపికతో చూసినందుకు thank you so much.